ప్రభు చెప్తున్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. మన ప్రభుని ప్రార్థిస్తే పరలోకం వెళ్ళాం. మనకు దేవుడు స్వస్థత ఇస్తే పరలోకం వెళ్ళాం. మనకు దేవుడు మంచి ఉద్యోగం ఇచ్చి అప్పుల భారం తీరిస్తే, మనల్ని మంచిగా చల్లగా చూస్తే పరలోక రాజ్యం వెళ్ళాం. We have to get ready, we must get ready. మనం సిద్ధపడాలి, మనం దేవునికి అప్పగించుకోవాలి, ఆత్మీయ రక్షణ కోరుకోవాలి. అప్పుడే పరలోక రాజ్యం వెళ్తాం. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రభువా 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 అని పిలిచిన ప్రతి వాడు నా రాజ్యములో వెళ్ళడు, పరలోక రాజ్యం చేరడు. కానీ తండ్రి చిత్త ప్రకారము చేయువాడే. ఆ దేవుడు ఏమి ఆశిస్తున్నాడు, ఏమి కోరుకుంటాడు, ఏమి ఇష్టపడుతున్నాడు, కొంచెము కూడా మనకి భయము శ్రద్ధ లేకపోతే పరలోక రాజ్యం ఎట్లా వెళ్తామండి? వెళ్ళము. మనమందరం ఇక్కడే నశించిపోతాం. అప్పుడు వారు అంటారంట, ఆ దినమున్నదు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు ప్రభు ఏమంటాడు? నేను మిమ్మలను ఎన్నడూను ఎరగను, అక్రమము చేయువారులారా, నా యొద్ద నుండి తొలగిపోండి, పొండి అని దేవుడు గెంటేస్తాడు. ఎవరు వాళ్ళంతా? యేసు నామములో ప్రవచనాలు ప్రవచించిన వారు, యేసు నామములో అద్భుతములు మిరాకిల్స్ చేసిన వారు, యేసు నామములో స్వస్థతలు చేసిన వారు, యేసు నామములో దెయ్యములను వెళ్ళగొట్టిన వారు. ఆ ప్రభువు చిత్త ప్రకారము ఆ దేవుని క్రమమును విడిచి జీవిస్తున్నారు, అక్రమంగా ఇష్టారాజ్యంగా జీవిస్తున్నారు. దేవుడు ఏది ముందు పెడితే అది వెనకాల పెడుతున్నారు, దేవుడు ఏది వెనకాల పెడితే దాన్ని ముందు పెడుతున్నారు. వారంతా అక్రమకారులు. వారిని దేవుని రాజ్యములో ఏమాత్రము దేవుడు అంగీకరించడండి. అన్యాయస్తులు దేవుని రాజ్యంలో చేరరు. మనం దేవుని వాక్యంకు అప్పగించుకుంటేనే చేరుతాము. ఒట్టిగా ప్రార్థనలతో, కానుకలతో, ఆరాధనలతో, ప్రవచనాలతో, భాషలు మాట్లాడుతూ ఆరాధించడంలో, దేవుని వాక్యాన్ని ప్రకటించడంలో, ప్రార్థనలు, దీర్ఘ ప్రార్థనలు, వేషధార ప్రార్థనలు చేయడంలో పరలోక రాజ్యం చేరం మనం. చేరమండి. నేను చెప్పేది కాదు ఇది, యేసయ్య చెప్పాడు, చాలా తేటగా చెప్పాడు. చేరము. మన యొక్క జీవిత లక్ష్యము, మన జీవితము యొక్క పరమార్థము ఆ దేవుని రాజ్యములో చేరటమే. అదే విశ్వాసి జీవితం, అదే దేవుని పిల్లల యొక్క జీవితం, అంతే. ఈ లోకంలో ఉన్నవన్నీ కాదండి, ఈ లోకంలో అన్నీ సెకండరీ.
ఈ లోకంలో అన్ని సెకండరీ, వాటిని మనం లెక్క చేయకూడదు. పరలోక రాజ్యమును, దేవుని వాక్యమును మనం గొప్పగా ఎంచి భయముతో జీవించాలి. ఆయన జ్ఞాపకములో మనం ఉండటానికి ఇష్టపడాలి. దేవుని అంగీకారమును మనం కోరుకోవాలి, ప్రార్థించాలి. ఈ లోకపు విషయాల కొరకు కాదు, మనం దేవుని రాజ్యంలో చేరుటకు మాత్రమే. మనం పరలోక రాజ్యం ప్రవేశించాలంటే మనము దేవుని యొక్క నీతి మనము అనుసరించాలి. శాస్త్రుల పరిసయ్యుల నీతి కాదండి. శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు యేసయ్య. శాస్త్రులు, పరిసయ్యులు వారు ఏ విధంగా జీవించేవారు? వారి జీవితము వేషధారణతో కూడి ఉన్నది. వారి జీవితం పక్షపాతముతో నిండి ఉన్నది. వారి జీవితం ధనాపేక్షతో నిండి ఉన్నది వారి జీవితం. అందుకే ప్రభు వారిని గురించి ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. మీరు మీ నీతి ఆ శాస్త్రుల నీతి కంటే, ఆ పరిసయ్యుల నీతి కంటే అధికమై ఉంటే తప్ప పరలోక రాజ్యం చేరలేరు. ఆ అధికమైన నీతే యేసుక్రీస్తు ప్రభు అడుగుజాడలు. ఆయన చెప్పిన ప్రతి మాట మనకు నీతి అయి ఉన్నది. అది శాస్త్రుల కంటే, పరిసయ్యుల కంటే అధికమైనది. రిలీజియస్ రైచియస్నెస్ ఈ లోకంలో మనకు కనపడేది అది కాదంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యం ఏ విధంగా చేరాలో చెప్తున్నారు. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనము మార్పు నొంది బిడ్డల వంటి వారైతే, బిడ్డలంటే చిన్న బిడ్డలు. యేసు ప్రభు చిన్న బిడ్డలను ఎత్తుకొని ఆయన చెప్తున్నాడు, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అంటున్నాడు యేసయ్య. చిన్న పిల్లలను, 2 సంవత్సరాల బిడ్డలు, 3 సంవత్సరాలు కూడా కాదు, 2 సంవత్సరాల బిడ్డలు, పిల్లలు. వాళ్ళు ఏం చేస్తారు? తల్లిదండ్రులపై ఆనుకుంటారు. ప్రతిదానికి తల్లిదండ్రులే వారికి ఆధారం. అలాగా మన జీవితంలో ప్రతి కదలికకు, ప్రతి ఆలోచనకు, ప్రతి కార్యమునకు, ప్రతి ఉద్దేశమునకు దేవుడు ఆయన వాక్యం ఆధారమై ఉండాలి. అది చిన్న బిడ్డల వంటి జీవితం. మార్పు నొంది బిడ్డల వంటి వారైతే తప్ప ఆ పరలోక రాజ్యంలో మీరు ప్రవేశింపరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను నేను. ప్రభు అంటున్నాడు ఇక్కడ, ధనవంతులు దేవుని రాజ్యంలో చేరుట దుర్లభం. క్రీస్తునందు పరలోక రాజ్యం చేరటమే మన యొక్క లక్ష్యం. కాబట్టి ధనవంతుల అగుటకు మీరు అపేక్షించకండి అంటున్నాడు దేవుడు. ధనవంతుల అగుటకు మీరు అపేక్షించకండి.
ఉన్నారా ఆ స్థితిలో ఎవరైనా? ధనవంతులు అగుటకే మీరు ప్రార్థన చేస్తున్నారు, ధనవంతులు అవుటకే మీరు భక్తిగా ఉంటున్నారు, ధనవంతులు అగుటకే మీరు నీతిగా నిష్టగా జీవించాలని ప్రయాసపడుతున్నారు, ధనం సంపాదించుకోవటానికే దేవునికి కానుకలు ఇస్తున్నారు, ధనం సంపాదించుకోవడానికే దేవుని దగ్గరకు వస్తున్నారు, హెల్త్ అండ్ వెల్త్ కోసమే ప్రభు సన్నిధికి వస్తున్నారు. ధనవంతులు అగుటకు అపేక్షించకండి. అది మంచి ఆశ కాదు. మీకు కావలసినవన్నీ దేవుడిస్తాడు, మీకు సంతృప్తి ఉంటుంది. ధనం సంపాదించాలి, కూడబెట్టుకోవాలి, జమ చేసుకోవాలి, ఆస్తులు పెంచుకోవాలి అనే మనస్సు మీకు ఉండదు. As a Christian life, as a Christian soul, క్రైస్తవ ఆత్మకుండే లక్షణం ఇది. దేవుడు మన ముందు పెట్టిన సత్యం. ఆ గ్రీడినెస్, ఆ అత్యాశ, ఆ దురాశ ఉండదు, ఉండకూడదండి. తప్పించుకొనరు, ఏ శరీరయు తప్పించుకొనరు. ఆ నరక శిక్షను మనం తప్పించుకోవాలి. ఈ లోకములో ప్రభునందు ఆయన చిత్తం నెరవేర్చుటకు ఆయనకి ఇష్టలుగా జీవించాలి. ధనాపేక్ష కలిగి వేషధారణతో, పక్షపాతముతో, మోసముతో, దొంగతనముతో జీవించకుండా ఆయన ఎదుట తేటగా సంతోషముగా రక్షణానందము కలిగి మనం ప్రభునందు జీవించాలి. మీరు కొద్దిగా సంపాదించినా సరే సంతోషంగా ఉంటారు. మీకు ఆస్తులు పెరగకపోయినా సరే మీరు సంతోషంగా ఉంటారు. మీకు దేవుడు ఏదైనా ఆస్తి సంపద ఇచ్చినా కానీ దానిని లక్ష్య పెట్టరు, దానిని విలువగా ఎంచరు. ప్రభు మీకు ఇచ్చిన రక్షణను విలువగా ఎంచుతారు. ప్రభు మీకు ఇచ్చిన ధన సంపదను ఆయన సత్క్రియలు చేయటానికి మీరు వాడుతారు. You will spend. ఇది దేవుని ప్రజలకు, విశ్వాసులకు ఉన్న లక్షణము. ఇది ధనవంతులను గూర్చిన సందేశము. దేవుడు తన మాటలో అనేక పర్యాయములు చెప్పాడు, అనేక వాక్య భాగాలు. కాబట్టి ధనవంతులగుటకు అపేక్షించిన వారు, ధనవంతులై గర్వించిన వారు, ధనమును నమ్ముకున్న వారు, వారు పరలోక రాజ్యము చేరరు. తమ ఆస్తి యందు నమ్మకం ఉంచిన వారు పరలోక రాజ్యం చేరరు. ఈ లోకంలో మనుషులను నమ్ముకున్న వారు పరలోక రాజ్యం చేరరు. ఈ లోకంలో తమ్ము తాము నమ్ముకున్న వారు, తమ కామన్ సెన్స్ని వెంబడించేవారు పరలోక రాజ్యంలో చేరరు. చిన్న బిడల వలె ఆయనకు అప్పగించుకున్న వారే చేరతారు. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రం ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చిన్న బిడ్డల వలె మనం దేవుని రాజ్యమును అంగీకరించాలి, నమ్మకముతో అంగీకరించాలి. చిన్న బిడ్డలు తల్లిదండ్రులను అంగీకరిస్తారు నమ్మకముతో.
ఏమన్నా చేసుకొని తండ్రిని తల్లిని వారు అంగీకరిస్తారు. వారికంటే ఉత్తమమైన మన ప్రభువు, ఆయనను మనం అంగీకరించాలి. ఆయన చెప్పిన పరలోక రాజ్యమును మనం అంగీకరించాలి. లేకపోతే మనం ఆయన రాజ్యంలో చేరమండి. పరలోక రాజ్యం కోసం మనసు పెడదాం. మనం ఈ లోకంలో జీవించేది ఆ రాజ్యంలో చేరటానికే. గొర్రెపిల్ల యొక్క గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైన దేదైనను, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. దేవునికి ఇష్టం లేనిది, నిషిద్ధమైనది, దేవునికి అంగీకరించలేనిది, అసహ్యమైనది, దేవునికి ఇష్టం లేనిది జరిగించువారు ప్రవేశించరు, ప్రవేశించరండి. దేవునికి ఏమేమి అసహ్యము? అన్ని పాపాలు అసహ్యం మనకు తెలుసు. లోభత్వము దేవునికి అసహ్యం, ధనాపేక్ష దేవునికి అసహ్యం. మీ హృదయాన్ని, నా హృదయాన్ని, మనుషుల హృదయాన్ని పాడు చేస్తుంది ధనాపేక్ష, లోభత్వం అసహ్యము దేవునికి. అవివేకం అసహ్యం, అహంభావం అసహ్యం, ప్రిటెన్షన్, కృత్రిమము, వేషధారణ అసహ్యం. వీరంతా నరక పాత్రులవుతారు. కాబట్టి దయచేసి మనం మనస్కరించి ప్రభు మనకు సిద్ధపరిచిన ఆ పరలోక రాజ్యము, సిలువలో ఆయన వేలాడి పలికిన ఆ రెండవ మాట ద్వారా ఆ పరలోక రాజ్యం యొక్క విలువ ఎంతో మనం తెలుసుకోవాలి. తక్షణమే దేవుడు ఆ రాజ్యములో మనం చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం మారు మనస్సు పొంది అనుదినం ఆ రాజ్యము నిమిత్తమై, ఆయన నిమిత్తమై ఈ లోకంలో మనం కనిపెట్టుకొని ఉండాలి. మన పౌరస్థితి ఆ పరలోకమందున్నది, ఇక్కడ లేదు మన పౌరస్థితి. ఆ శాశ్వతమైన ఆయన రాజ్యంలో మనం జీవించడానికి మనం ఇక్కడ సిద్ధపడాలి. ఇక్కడ ప్రభువునందు చిన్న బిడ్డల వల్ల ఆయనకు అప్పగించుకోవాలి. ఆయన మనల్ని రక్షణలో పెంచుతాడు, ఎదిగిస్తాడు. ఇది పరలోక రాజ్యం అండి. లేదు మాకు ఈ లోకంలో బతికేదే ఉంది, ఈ లోకంలో తిని సంతోషించాలి, సంపాదించాలి, హ్యాపీగా ఉండాలంటే ఉండండి, ఉండి చనిపోండి, నరకానికి వెళ్ళండి, ఇంకా వేరే మార్గము లేదు. పరలోక రాజ్యము, నిత్య జీవము, మోక్షము మీకు ఇష్టమైతే ప్రభుకు అప్పగించుకోండి. ఈ లోకంలో ఉన్న సమస్తమైన స్థితిగతులలో ఆయన తోడుగా ఉంటాడు, ఆయన నడిపిస్తాడు. లేకపోతే మీ కష్టం మీది, మీ ఇష్టం మీది, మీ నిర్ణయం మీది, మీ ఆశ మీది, మీ హృదయం మీది, అది మీదే. దేవునికి ఇస్తే రక్షించబడతారు, ఇవ్వకపోతే నశించిపోతారు.